అందరికీ క్రీస్తునామమున వందనాలు సమర్పిస్తూ ఉన్నాము. చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. బైబిల్ చదువుతూ ఉన్నారే కానీ బైబిల్లో ఉన్న సంగతుల గురించి మనుషుడు పరిశీలన చేయట్లా. ఈ లోకంలో చాలా సంఘాలుగా పిలువబడతా ఉన్నాయి. ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా ఇది మా సంఘము, ఇది మా సంఘము, ఇది మా సంఘము అని మనుషుడు చెప్పుకుంటున్నారే కానీ అవన్నీ కూడా మనుషుడికి సంబంధించిన సంఘములని వారే చెప్పుకుంటా ఉన్నారు. అయితే సంఘము అని అంటే ఒక రాతి కట్టడ కాదు, ఒక మనుషుడు నిర్మాణం చేసిన నిర్మాణం కాదని ప్రతి ఒక్క మనుషుడు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. క్రైస్తవులు కావచ్చు, హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, అంటే అలాగ తమ యొక్క దైవాన్ని ప్రకటన చేసుకున్నారు ఎవరైనా కావచ్చు. క్రైస్తవ్యం అంటే ఏదో ఒక పేరు చెప్పుకొని బతికే జీవితం కాదనే విషయాన్ని గమనించగలరు. ఒక కట్టడాన్ని చూసి ఇది సంఘం అని మాట్లాడుతూ ఉన్నాడు. వాస్తవానికి సంఘం అంటే అది కాదు. ఒక నిర్మాణాన్ని చూసి ఇది దేవుని మందిరం అని మాట్లాడుతూ ఉన్నాడు, లేదా దేవుని ఇల్లు అని మాట్లాడుతూ ఉన్నాడు. కానీ వాస్తవానికి అది దేవుని ఇల్లు కాదు, దేవుని మందిరము కాదు. మరి ఏంటి దేవుని ఇల్లు? మరి ఏంటా దేవుని మందిరం? బైబిల్ చదివితే కదా అర్థమవుతుంది. అలాగూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే, లేదా ఒక ఊరు ప్రయాణం వెళ్తూ ఉంటే ఒక చర్చి కనపడగానే, లేదా ఒక రూపము, ప్రతిమ రూపము కనిపించగానే మనుష్యుడు నిల్చొని అక్కడ మ్రొక్కి కొబ్బరికాయలు కొట్టి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. క్రైస్తవులు చెప్పుకుంటున్న వారి గురించి మాట్లాడుతూ ఉన్నాను. పరిస్థితులు ఉన్నాయి. అంటే అతనికి ఏమర్థం కాలా? ఆ రాయిలోనో, ఆ రప్పల్లోనో, ఆ చెట్లలోనో, లేదా ఒక మనుషుడు నిర్మాణం చేసిన కట్టడంలోనో దేవుడు ఉండడనే విషయం అర్థం కాల. అంటే ఒక మనుషుడు తొలిస్తే, ఒక మనుషుడు చెక్కితే శిల్పమో లేకపోతే ఒక విగ్రహమో అయినా ఆ యొక్క మనుషుడు నిర్మాణం చేసిన దానికి మొక్కి గ్రుడ్డిగా వెళ్తా ఉన్నాడే కానీ అసలు ఒక మనుష్యుడు నిర్మాణం చేసిన శిల్పి ఉన్నాడు కదా, ఆ యొక్క శిల్పాన్ని నిర్మాణం చేసిన మనుష్యుడు ఉన్నాడు కదా, ఈ యొక్క మనుష్యుడు సృష్టించిన దేవుణ్ణి మొక్కటం మాత్రం మనుష్యుడు మర్చిపోయాడు. నిన్ను సృష్టించిన దేవుణ్ణి మొక్కటం మానేసి, నిన్ను సృష్టించిన దేవుని కనుగొనటం మానేసి, దేవుడు సృష్టించిన సృష్టముని పూజించుటకు దిగజారవంటే నీకేం అర్థం కాలా? బైబుల్ ఏంటో అర్థం కాలా. కనుక సరిగ్గా బైబుల్ నేర్చుకో, సత్య మార్గాన్ని ఎంచుకో, దేవుడు ఎవరో తెలుసుకో. అప్పుడు వాస్తవం వైపు అడుగులు వేయి, నిత్య జీవాన్ని పొందుకో.